Welcome to Manam TV. Lavanya Raj Tarun ఏదైతే వాళ్ళిద్దరు ఆరోపించుకుంటున్నారో గత 5 రోజుల నుండి అయితే తెలుగు ఇండస్ట్రీలో అయితే సంచలనం అయితే చూసేస్తూ ఉంది. అలా చూసుకుంటే లావణ్య రాజ్ తరుణ్ పైన చాలా ఆరోపణలు అయితే చేస్తూ ఉంది. గతంలో కూడా లవ్ అనే ట్రాప్ చేసేసి మా అయితే 11 సంవత్సరాల రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఈ రిలేషన్షిప్లో నాకు అబార్షన్ కూడా చేశారని కూడా ఈ రోజు అయితే మళ్ళీ ఇంకో కొత్త తెర మీదకి వచ్చింది, కొత్త అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఈరోజు కేసు కూడా ఫైల్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే రాజ్ తరుణ్ ఇంకొక హీరోయిన్ అంటే హీరోయిన్ వాళ్ళకు మూవీ తీస్తూ ఉన్నారు, మాల్వత్రా అనే హీరోయిన్తో మూవీ తీస్తూ ఉన్నారు. మాల్వత్రా ఎప్పుడైతే రాజ్ తరుణ్ వాళ్ళిద్దరు పరిచయం ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుండి లావణ్య ఉన్న రాజ్ తరుణ్కి అయితే విభేదాలు వస్తూ ఉన్నట్టు కూడా లావణ్య అయితే చెప్తా ఉంది. లావణ్య గతంలో నుండి తనైతే అబోర్షన్ అయ్యిందన్న కొన్ని డాక్యుమెంట్స్ కానీ లేకుంటే 11 సంవత్సరాల రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో ఆ రిలేషన్షిప్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఇలా నర్సింగ్ ఆ పోలీస్ స్టేషన్లో అయితే ఇచ్చేసి ఇక్కడైతే పోలీస్ కంప్లైంట్ కూడా సెకండ్ కంప్లైంట్ కూడా రేజ్ చేయడం అయితే జరిగింది. గతంలో కూడా ఒక కంప్లైంట్ అయితే రేజ్ చేసింది. దానికి సాక్ష్యాధారాలు ఇవ్వాలని పోలీసు వాళ్ళైతే నోటీసులు, రిటర్న్ నోటీసులు కూడా ఆమెకైతే పంపించడం అయితే జరిగింది. అలా పంపించిన తరుణంలో వాటికి కొన్ని ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా ఈ అబోర్షన్కి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన దాదాపుగా 170 ఫొటోస్, వాటికి సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు కానీ వాళ్ళతో ఉన్నప్పుడు కానీ వాళ్ళ రిలేషన్షిప్కి సంబంధించిన 170 ఫొటోస్ అయితే పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎఫ్ఐఆర్ కూడా మనకు ఫైల్ చేస్తామన్న తరుణం కూడా కనబడతా ఉంది. ఇక్కడ ఏవైతే ఉందో రాజ్ తరుణ్ కూడా దీని మీద స్పందించారు. లావణ్య చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో అన్ని అబద్ధాలని కొట్టిపడేసినారు. తను తాగుతుంది, తను డ్రింక్ చేస్తుంది, తను ఏదైతే డ్రగ్స్ కూడా అలవాటు అయ్యింది, ఇవన్నీ ఉండడం వల్ల తను ఈ విధంగా మారిపోయింది, రాను రాను తను ఒక పిచాచిలక తయారవుతుంది అని రాజ్ తరుణ్ కూడా చెప్తా ఉన్నాడు. తను ఒక మూవీ తీస్తా ఉన్నాను, నా మూవీలో భాగంగానే హీరోయిన్తో కూడా తనైతే ఉండడం కొద్దిగా చలువుగా ఉన్నప్పటికీ దాన్ని ఏదో ఊహించుకొని అక్కడ ఏమీ లేదు, మా ఇద్దరి మధ్యలో ఒక హీరోయిన్ ఏదైతే మూవీకి సంబంధించిన రిలేషన్ మాత్రమే మాకుంది, అలాంటి వాటిలో తను ఏదో రిలేషన్ ఊహించుకొని లావణ్య మా పైన ఇలాంటి అబండాలు ఇస్తూ ఉంది. గతంలో కూడా తనకి చాలా డబ్బులు కూడా ఇచ్చాను రాజ్ తరుణ్ చెప్పడం అయితే జరుగుతూ ఉంది. గతంలో లావణ్య కూడా డబ్బుల కోసం ఇంకొక వ్యక్తిని కూడా ట్రాప్ చేసింది, తన పైన కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా నా దగ్గర ఉన్నట్టు కూడా రాజ్ తరుణ్ కూడా చెప్తా ఉన్నారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు, లావణ్య ఉన్ను సాయి కూడా ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉన్నదన్నట్టు కూడా రాజ్ తరుణ్ అయితే మెన్షన్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇలా ఇద్దరి మధ్యలో కూడా ఆరోపణలు ఇచ్చుకుంటా కూడా ఇద్దరు ఒకరి మీద ఒకరికి వాళ్ళు అబండాలు వేసుకుంటా మరియు వాళ్ళకి సంబంధించిన ఆడియో లీకులు కూడా బయటికి రావడం అయితే జరుగుతూ ఉంది. ఆ మాట్లాడిన తీరు కూడా చూస్తే సినీ ఇండస్ట్రీ కూడా కొంత సిగ్గుపడేలాగైతే కనిపిస్తూ ఉంది. రాజ్ తరుణ్ వాయిస్ కావచ్చు, అటు చూసుకుంటే లావణ్య మాట్లాడిన తీరు కావచ్చు, కొన్ని మాటలు కూడా ఎవరైతే ఆడవాళ్ళు వినకూడని మాటలు కూడా వాళ్ళు మాట్లాడిన కూడా మాటలు కూడా లావణ్య గారు కూడా మాట్లాడిన తీరు కూడా మహిళా సమాజం కూడా కొద్దిగా ఖండిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మొత్తానికైతే ఈ విధంగా నర్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే ఇప్పటివరకు అయితే రెండో కంప్లైంట్ కూడా అయితే తనైతే లావణ్య గారు అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా మాల్హోత్రా గారు ఎవరైతే ఉన్నారో హీరోయిన్, తను కూడా లావణ్య పైన మీద కూడా ఒక కేసు పెడతానని కూడా తను కూడా ముందైతే చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే తనను కూడా బెదిరించింది, నేను ఏదో సైలెంట్గా ఉండిపోయాను, అది ఈ మూవీ వరకే మా రిలేషన్ ఉంటుంది, తర్వాత ఎవరి దారి వాళ్ళదే. కానీ ఇలాంటి తరుణంలో తన మీద కూడా ఆరోపించడానికి ఈ నా ఏదైతే పరువు ఉంటుందో ఆ పరువు నష్ట దావా కింద కూడా మేమైతే వేస్తామని కూడా మాల్హోత్రా గారు కూడా లావణ్య మీద కూడా కేసు వేయడానికి కూడా రెడీగా ఉన్నానని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకా చూడబోవాలి మరి వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా లావణ్య గారు కూడా ఇంకా ముందు ముందు అయితే మెన్షన్ నీకు చెప్తానని కూడా తనైతే మీడియా ముఖం కూడా వస్తానన్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది.